Hi everyone, welcome to Swathi Agriculture. ఈరోజు నేను మీకు ట్రాక్టరు ఇది ఉంది కదా, డోజర్ బండి, దీంతో మన పొలాన్ని చదును చాలామంది చేస్తుంటారు. ఇలా చదును చేయడం వల్ల మన పొలంలో ఏ ఏ మార్పులు జరుగుతాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, సరేనా? ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చినట్లయితే కనుక ఈ పొలం అనేది ఏం చేస్తుంది, ఇది డోజర్ బండి అనేది ఏం చేస్తుందంటే మన పొలాన్ని ఇలా ఒక బండలా తయారు చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా ఒక బండలాగా పై పైన ఉండే మట్టి మొత్తం తీసుకెళ్ళి వేరే చోట వేయడం వల్ల అక్కడ పంటలు బాగా పండుతాయి. ఎక్కడైతే ఆ చివర్లో వేసింది చూడండి, అక్కడైతే పంటలు బాగా పండుతాయి. కానీ అట్ ఏ టైం సేమ్ ఇక్కడైతే కనుక అస్సలు మొక్కకు అనేది ఎలాంటి బలం లేకుండా అయితే అంటే నిర్జీవమైన భూమిలా తయారైపోతుంది. ఇలాంటి భూమిలో మనం ఏ పంట వేసినా కూడా అస్సలు సక్రమంగా అనేది మొక్క పెరగదు. మీరు ఎన్ని మందులు పిచికారి చేసినా, ఎంత రసాయనాలు కొట్టినా కూడా దానికి కావాల్సిన శక్తి, భూమిలో ఉండే పై భూమిలో మట్టిలో ఉండే మంచి బ్యాక్టీరియా ఇదంతా పోవడం వల్ల ఏమవుతుందంటే ఇది ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ఒక బండలా ఉంది. దీని మీద మనం వాటర్ ఎంత వాటర్ కట్టినా కూడా ఏంటంటే లోపలికి పోదు, ఇంకదు. అంటే ఏదో ఒక బండ మీద వాటర్ పోసినట్టే దొల్లిపోతూ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ రోగాలు అనేది మన పొలానికి వ్యాప్తి చెందుతాయి. చాలా ఎక్కువ రోగాలు, తెగుళ్ళు వచ్చి పంట అనేది సరిగా పండదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు ప్రస్తుతానికి మేము కూడా ఏంటంటే దీంతో చదును చేస్తున్నా. నేను మామూలుగా అయితే కనుక ఇంకొక 50 రోజుల తర్వాత నేను మిర్చి అనేది నాటుతాను పొలంలో. ఆ 50 రోజుల ముందుగానే ఈ పొలాన్ని ఇలా చదును చేసుకొని, ఏంటంటే ప్రస్తుతానికి ఇక్కడ ఎచ్చుంది, అక్కడ తగ్గుంది, ఇంకో చోట ఎచ్చు అలా ఉంది. ఇలా ఉంటే కనుక మిర్చికి నీళ్ళు నిలబడి పంట అనేది సరిగా పెరగదు. ప్రస్తుతానికి ఏంటంటే మేము ఇలా చదును చేస్తున్నాను కదా, ఇప్పుడు నెక్స్ట్ అంటే 50 రోజుల తర్వాత మనం పంట వేస్తాం కాబట్టి ఈ 50 రోజుల్లో దీనికి నేను వేస్ట్ డీకంపోజరు ప్లస్ మామూలుగా పంట వేసేటప్పుడు ముందుగా ఒక ఎరువు అనేది మన పొలానికి అనేది అందిస్తాను. దానికంటే ముందుగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే కనుక ఏదైనా పచ్చిరొట్ట పంట, జీలగ, జనుము, మినుము లాంటిది ఏదైనా సరే ఒక పచ్చిరొట్ట పంట వేసి మనం కలియదున్నట్లయితే ఈ ఏదైతే భూమి కోల్పోయిన శక్తి ఉంటుంది చూడండి, పై బ్యాక్టీరియా, నత్రజని, మొక్కలకి ఎంతో మేలు చేసే కొన్ని బ్యాక్టీరియాస్ అన్నీ ఈ బుడిపెల్లో ఉంటాయి. ఏవైతే మినుము, మొక్కజొన్న, మినుము, అలచంద ఇలాంటి పచ్చిరొట్ట పంటలు వేసుకుని మనం ఈ కోల్పోయిన శక్తిని తిరిగి తెచ్చి దీన్ని మళ్ళీ మనం సాయిల్ చేసుకోవడానికి ఒక 50 రోజులు టైం ఉంది. అలా కాకుండా ఏంటంటే చాలామంది రైతులు ఏం చేస్తారంటే కనుక మనకు అదును దొరికింది, మనకు టైం అయిపోతుంది అని ఏం చేస్తారంటే వెంట వెంటనే చదును చేయించేసి వెంట వెంటనే ఏదో ఒక పంట తీసుకొచ్చి నాటేస్తారు. ఇలా చేయకండి ఫ్రెండ్స్. ఇలా చేసినట్లయితే కనుక పంట అనేది చాలా నష్టపోతారు. ఈ చిన్న విషయం తెలియక పోయిన సంవత్సరం ఏంటంటే మేము ఇలాగే అదరాబదరా ఏదే దొరికితే అది అని గబగబ గబగబా పనులు చెప్పేసి నాటించాను. ఎంత బాగా చూసుకున్నా కూడా ఏదో వైపు నుంచి రోగాలు రావడం, దెబ్బతినడం జరిగింది. దయచేసి మీరు కూడా మోసపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని విషయాల కోసం మా స్వాతి Agriculture ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.